హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం పాలకూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను పాలకూరని సాల్ట్ వాటర్లో బాగా క్లీన్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఇందులోకి నేను మీడియం సైజువి 2 ఉల్లిపాయలు వాడుతున్నానండి పప్పులోకి. ఒక 10 గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నానండి. కారం తక్కువ వేసుకోవచ్చని చీలికల్లా కట్ చేసుకుంటున్నానండి నేను పచ్చిమిర్చిని. నేను పప్పు కోసం ఎర్ర కందిపప్పుని, పెసరపప్పుని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేస్తున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా యాడ్ చేస్తున్నానండి. అన్నిటినీ బాగా కలుపుకోవాలండి ఒకసారి. నెక్స్ట్ ఇందులోకి 4 రెబ్బల చింతపండు యాడ్ చేస్తున్నానండి. అన్నిటినీ కలుపుకుంటున్నాను నేను మళ్ళీ. నెక్స్ట్ ఇందులోకి పప్పులోకి సరిపడా సాల్ట్ ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి పప్పు పొంగకుండా ఉండడం కోసం ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి రోటీ, రైస్ అన్నిటికీ పప్పు. నేను ఒక 5 విజిల్స్ వేయించుకుంటున్నానండి కుక్కర్తో. పప్పు రెడీ అయిందండి. నేను పప్పుని సాఫ్ట్గా వెనుక్కుంటున్నానండి. పప్పు గుత్తితో చాలా సాఫ్ట్గా మ్యాష్ చేసుకుంటున్నానండి. లూజ్గా ఉంటేనే మా పిల్లలు ఇష్టంగా తింటారు. నెక్స్ట్ నేను ప్యాన్ పెట్టుకుంటున్నానండి తాలింపు కోసం. ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. తాలింపు గింజలు, ఎండుమిర్చి యాడ్ చేసుకున్నానండి. తాలింపు గింజలు బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇందులోకి నేను చిదుముకున్న 2 వెల్లిపాయలు కూడా యాడ్ చేశాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశానండి. తాలింపు గింజలు వేగిపోయినాక కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. నేను కలర్ కోసం ఒక హాఫ్ స్పూన్గా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి.
నెక్స్ట్ ఇందులోకి మనం ఎనుపుకున్న పప్పుని వేసుకోవడమే అండి. ఒక 1 మినిట్ తాలింపు ఉంచుకొని దింపే ముందు కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి పప్పు. రోటీ, రైస్ దేనికైనా బాగుంటుంది. పిల్లలకి మంచిదండి పాలకూర, కాల్షియం రిచ్ ఫుడ్ కదా. తప్పకుండా ట్రై చేయండి. పాలకూర పప్పు రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.